దధిముఖుడు 10 కోట్ల వాహనములు తీసుకొచ్చాడు.
ఓహో.
నీలుడు నల్ల కాటికి కళ్ళు కలిగినటువంటి 10 కోట్ల వాహనములు తీసుకొచ్చాడు.
ఆహా.
గంధమాధవుడు యమ చేతి పక్క 10 కోట్లు, కుడి చేతి పక్క 1,00,000 కోట్లు వాహనములు తెచ్చానన్నాడు.
శభాష్ అండి.
జాంబవంతుడు 5 కోట్ల వాహనములు తీసుకొచ్చాడు.
అవునండి.
నలుడు 10 కోట్ల వాహనములు తీసుకొచ్చాడు.
అవునండి.
హనుమంతుడు బంగారం శరీరము కలివంటి, బంగారం శరీరం కలివంటి 10 కోట్ల వాహనములు తీసుకొచ్చాడని చెప్తున్నారు కదా.
ఆహా. ఇదిగో.
నలుడు 10 కోట్ల వాహనములు తీసుకొచ్చాడు. అక్కడికి మొత్తం ఎంత సైన్యమైందో నేను ఒకసారి మర్చిపోయినాడు గురువు గారు. ఒక చుట్టూ పోయిన పెంచండి గురువు. హర హరే.